విశ్వాసంతో పాల్గొందాం, ఉజ్జీవింపబడదాం, గొప్ప కార్యాలను చూద్దాం. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారి పునరుత్థాన పండుగ. పునరుత్థాన పండుగ తేదీ రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ముప్పై ఒకటి అనగా ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం మందిరం ఎదురుగా ఉన్న ఆవరణంలో, పంచాయతీ వీధి, దంగేరు. దైవ వర్తమానికులు రెవరెండ్ ఎం VijayaSaradhi గారు, క్రీస్తులో నిరీక్షణ టీవీ వర్తమానికులు కొంతమూరు. అధ్యక్షులు రెవరెండ్ K. Elisha గారు, మందిర వ్యవస్థాపక అధ్యక్షులు దంగేరు. ప్రత్యేక ఆకర్షణ ప్రభు బల్ల ఆరాధన, శక్తివంతమైన ఆత్మీయ ఆరాధన, బుల్లితెరపై ప్రదర్శన. అందరికీ ప్రేమ విందు కలదు. మిమ్మను ప్రేమతో ఆహ్వానించువారు బ్రదర్ K. Issaku గారు, సంఘ సభ్యులు మరియు యూత్.
సమస్యలతో సతమతమవుతున్నారా? తీరని లోటా, చెప్పుకోలేని సమస్యల, వ్యాపారంలో అభివృద్ధి లేదా? అయితే తప్పక పాల్గొనండి.